Back to my channel. అందరికీ ముందుగా కార్తీక మాసంలో వచ్చే ఏకాదశి రోజు విశిష్టత ఏంటనేది అయితే నాకు తెలిసిందైతే కొద్దిగా చెప్తానండి. తప్పుగా ఉంటే క్షమించండి. ఈరోజైతే స్వామివారు నిద్రలో నుంచి మేలుకుంటారంటండి. ఆషాఢంలో వచ్చే ఏకాదశి నుంచి స్వామివారు నిద్రలోకి జారుకుంటారంటండి. ఇంకా ఈరోజు అనేది స్వామివారు మెలకువలోకి వస్తారంట. స్వామివారి రాక కోసము దేవతలందరూ కూడా ఎదురు చూస్తూ ఉంటారంట అండి పాలసముద్రం దగ్గర. అలాగా మేల్కొన్న స్వామివారికి మంత్రోపచారాలతో, పూజలతో, అర్చనతో, మంగళ వాయిద్యాలతో స్వామివారిని అయితే ఆహ్వానిస్తారంటండి. ఇలా ఆహ్వానించిన తర్వాత అమ్మవారితో స్వామివారికి అయితే కళ్యాణం చేయిస్తారని అయితే చెప్పారనమాట. ఈ ఏకాదశికి చాలా పేర్లే ఉన్నాయండి. నాకు అంతగా తెలీదు, కొద్దిగానే తెలుసు అనమాట. తెలిసింది కొద్దిగా మనం చెప్పడంలో తప్పేం లేదని అయితే నేను అనుకుంటున్నాను. అందుకే ఈరోజు ఇంత విశిష్టమైన రోజు కాబట్టి, ఏకాదశి కాబట్టి ఈరోజు నేనైతే 7 శనివారాల వ్రతం అనేది మళ్ళీ స్టార్ట్ చేశాను అనమాట. ఇంకా ముందుగా పూజకు కావాల్సినవన్నిటిని కూడా సిద్ధం చేసుకున్నాను. ఎంతైనా ఎన్నిసార్లు చెప్పినా ఆ గోవిందుడి యొక్క లీలలు చాలా చాలా అద్భుతంగా ఉంటాయండి. మాటల్లో చెప్పలేమన్నమాట. అది అనుభూతి పొందిన వారికి తెలుస్తుందన్నమాట. ఇంకా కథ ఎలా చేసుకోవాలి, పీటను ఎలా ఏర్పాటు చేసుకోవాలనేది తెలుసుకుందాం, వచ్చేసేయండి. ఇంకా ముందుగా అయితే ఇల్లంతా నీట్గా శుభ్రం చేసుకొని తర్వాత మనం ఎక్కడైతే స్వామివారిని కొలువు తీర్చాలనుకుంటున్నామో, ఎక్కడ వ్రతం చేయాలనుకుంటున్నామో అక్కడ శుభ్రంగా తుడిచి ముగ్గులు పెట్టి ఇంకా ఒక పీటనైతే ఏర్పాటు చేసి పీట పైన కొద్దిగా పసుపు వేసి పసుపునంతటిని కూడా పీటకు రుద్ది వరి పిండితోని ముగ్గులైతే అష్టదళ పద్మాన్ని అయితే వేసి, ఎందుకంటే స్వామివారికి అష్టదళ పద్మం అన్నా కూడా ఇష్టం, ఎందుకంటే లక్ష్మీదేవికి ఆ పద్మం అంటే ఇష్టం కాబట్టి ఇలా స్వామివారిని అయితే అష్టదళ పద్మంతో పీటను ఏర్పాటు చేసి కొద్దిగా కుంకుమ, పసుపు, అక్షింతలు వేసి తర్వాత దాని మీద ఒక రవికనైతే ఇలా పరచాలన్నమాట. స్వామివారికి ఈరోజైతే ఎల్లో కలర్ క్లాత్తోనైతే ఈ పూజనైతే చేసుకోవాలండి. నాకైతే తెలిసిన వరకు అలా చెప్తున్నా. ఇలా బట్ట పరిచిన తర్వాత కొద్దిగా బియ్యం వేసి స్వామివారి చిత్రపటాన్ని అయితే కూర్చోపెట్టి స్వామివారికి ముందుగా మనమైతే నీట్గా తుడిచి ఫోటోని అయితే బొట్టు పెట్టుకోవాలండి. గంధంలో కొద్దిగా జవ్వాది వేసి రోజ్ వాటర్ వేసి గంధాన్ని అయితే అమర్చిన తర్వాత దేవుడికి కుంకుమనైతే ఇలా పెట్టుకోవాలన్నమాట. నేను ఇక్కడైతే స్వామివారికి అయితే బొట్టు పెట్టిన తర్వాత అయితే స్వామివారికి అత్యంత ప్రీతికరమైనది తులసిమాల, తులసి దళం అంటే చాలా ఇష్టం అన్నమాట. ఇలా వీలుంటే తులసిమాలను వేయండి, లేకుంటే ఒక్క తులసి దళాన్ని సమర్పించిన స్వామికి చాలా చాలా మంచి రిజల్ట్ ఉంటుందన్నమాట. సో మొత్తానికి ఇలా తులసి మాల వేసి నేనైతే ఈరోజు కనకంబరాల మాల వేశాను. మనకు వీలుంటే పచ్చ చామంతి మాల అయినా కూడా వేసుకోవచ్చు. ఏ పుష్పం పెట్టాము ఏది పెట్టాము అనేది కాదండి, ఎంత భక్తితో మనము దేవుడికైతే పూజ చేసామనేది చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. ఇంకా స్వామివారి ఫోటోకైతే పూలమాలలు ఇవన్నీ అలంకరించిన తర్వాత ఇప్పుడు ముఖ్యంగా ఈ శనివారం పూజకైతే పిండి దీపాలు చాలా విశేషం అన్నమాట. ఇవి 7 పిండి దీపాలైనా పెట్టుకోవచ్చు, 2 అయినా పెట్టుకోవచ్చు అనమాట. ఇక్కడైతే పిండి దీపాలను అయితే రెడీ చేసేసుకున్నాను అనమాట. తర్వాత ఇప్పుడు ఈరోజైతే ముఖ్యంగా నేను ఇన్ని వీడియోస్లలో అయితే కలశం లేకుండా పూజనైతే చేశానన్నమాట. పిండి దీపాల ద్వారా 7 శనివారాలు పూజను చేసుకున్నాను. కానీ ఈరోజు చాలా ప్రత్యేకంగా నేనైతే కలశాన్ని ఏర్పాటు చేసి పూజ అనేది స్టార్ట్ చేస్తున్నాను అనమాట. సో ఇక్కడైతే ఇలా మళ్ళీ కొద్దిగా బియ్యం పిండితో ముగ్గు వేసి ఒక ఇత్తడి ప్లేట్ తీసుకొని దానికి బొట్లు పెట్టి దాంట్లో కొద్దిగా బియ్యం వేసి దాని మీద కుంకుమ పసుపు వేసి ఇప్పుడు మనం కలశ స్థాపన అనేది చేసుకుందామండి. ఈ కలశానికి ఒక రాగి చెంబు కానీ వెండి చెంబు కానీ తీసుకోవాలండి, స్టీల్ వాడకూడదు. ఇలా బొట్టు పెట్టి కలశానికి ఒక కంకణాన్ని అయితే కట్టుకోవాలండి. తర్వాత అందులో శుద్ధమైన నీటిని అయితే పోసి కొద్దిగా కుంకుమ, కొద్దిగా పసుపు ఇలా చూపిస్తున్న విధంగా కొద్ది కొద్దిగా అయితే వేసుకోవాలండి. ఏదేమైనా కానీ మన ఇష్టపూర్వకంగా అయితే చేసుకోవాలండి. ఇలా అక్షింతలు, తర్వాత కొద్దిగా జవ్వాది, తర్వాత ఇప్పుడైతే ముఖ్యంగా ఇప్పుడు ఇది 7 శనివారాల వ్రతం కాబట్టి స్వామివారికి 7 సంఖ్య అనేది చాలా ఇష్టం. అందుకే 7 రూపాయి బిళ్ళలు, తర్వాత ఒక్క తులసి దళాన్ని అయినా సమర్పించాలి కాబట్టి తులసి దళాన్ని వేశానన్నమాట. తర్వాత 7 ఇలాచీలు, తర్వాత 7 లవంగాలను కూడా సమర్పించాలి. స్వామివారికి 7 సంఖ్య అనేది చాలా చాలా ఇష్టం అన్నమాట. తర్వాత కొద్దిగా గంధాన్ని కూడా వేశాను. ఇదంతా ఇప్పుడు సుగంధ ద్రవ్యాలతో నిండింది. ఈ కలశంలో ఒక పువ్వును వేసి నమస్కారం చేసుకోవాలి. ఇప్పుడు మనం కలశ స్థాపన అయితే చేసేసుకున్నాం. తర్వాత లాస్ట్గా పచ్చకర్పూరం, స్వామివారికి పచ్చకర్పూరం అన్నా కూడా ఇష్టమేనండి, అది కూడా సమర్పించేసి కలశాన్ని ఏర్పాటు చేసుకున్నాం. ఇప్పుడు కలశం పైన కొబ్బరికాయని ఇలా స్వామివారి నామంతోనైతే తీర్చిదిద్దుకుందాం. ఇంకా ఈ నామం పెట్టుకుంటే సాక్షాత్తు ఆ వెంకటేశ్వర స్వామి వచ్చి ఇక్కడ కూర్చున్నట్టు అయితే నాకు అనిపిస్తుంది. మీకు కూడా అలా అనిపిస్తుందా? ఇంకా ఇప్పుడైతే కలశంలో 5 తమలపాకులు, లేదంటే 9 తమలపాకులను, లేదంటే మామిడి కొమ్మలైనా పెట్టుకోవచ్చండి. ఏది మనకు అనుకూలంగా ఉంటే ఆ సమయానికి ఏవి మనకు అందుబాటులో ఉంటే వాటిని అయితే పెట్టుకోవాలండి.
ఇలా ఆకులన్నిటినైతే అమర్చుకొని ఇప్పుడు ముందుగా మనం ఇప్పుడు ఇందులో
ఇలా ఇప్పుడు వీటన్నిటినైతే కొబ్బరికాయనైతే కూర్చోపెట్టేద్దామండి. కలశాన్ని ఒక్కసారి సరిగ్గా చూసుకొని ఇంకా ఈ స్వామివారిని ఆ స్వయంగా ఆ దేవుడిగా భావించి ఈ కలశాన్ని అయితే ఏర్పాటు చేసుకోవాలండి. ఇలా కలశాన్ని ఏర్పాటు చేసుకొని దానిపైన ఒక రవికనైతే ఇలా తీసుకొని ఈ ఆకారంలో వచ్చేటట్టు అయితే చేసుకోవాలన్నమాట. తర్వాత దీనికి స్వామివారి నామాన్ని కూడా ఇక్కడ కూడా తీర్చిదిద్దుకోవాలన్నమాట. ఇంకా ఇప్పుడు దీనికే కదా మనం పూజ చేసుకునేది. ఈరోజు కలశం చెప్పెట్టుకుంటున్నాం కాబట్టి కలశ స్థాపన చేస్తున్నాం, అదే ముఖ్యం కాబట్టి ఇలా స్వామివారి నామాన్ని కూడా పెట్టుకోవాలండి. నాకైతే ఈ నామాన్ని పెడుతుంటే స్వామివారికి స్వయంగా నేనే బొట్టు పెట్టానా సాక్షాత్తు ఆ వెంకటేశ్వర స్వామి కన్నా భావన నాకైతే కలిగిందండి. ఎవ్వరు ఏమనుకున్నా ఏది అనుకోకపోయినా కానీ స్వామివారైతే కలియుగంలో అయితే తప్పకుండా దర్శనం ఇస్తాడండి. ఆయన అయితే స్వయంగా ఉన్నాడని అయితే నమ్మొచ్చండి. అది ఎవరెవరి నమ్మకాన్ని బట్టి అయితే ఉంటుందన్నమాట. ఇలా అయితే కలశాన్ని ఏర్పాటు చేసి ఒక మందార పువ్వునైతే అమ్మవారికి ఇష్టం కాబట్టి ఇలా మొత్తం పూజకు కావాల్సినవన్నిటిని కూడా ఏర్పాటైతే చేసుకున్నాను. ఇంకా ఇందులో ఈరోజు అయితే ఇంకా దీపారాధనతో స్టార్ట్ చేస్తున్నాను. ఏకవత్తితో దీపాన్ని అయితే వెలిగించేశాను. తర్వాత కొద్దిగా అక్షంతలు పువ్వులు కూడా పెట్టేయాలి దీపం దగ్గర. దీపం పరబ్రహ్మ జ్యోతి స్వరూపం. ఇంకా భగవంతుడు మనకు దీపంలోనే దర్శనమిస్తాడు కదండి. ఇందులో అయితే ఇంతకు ముందుకైతే మనం గోవిందనామాలు అష్టోత్తరాలు చదువుకునే వాళ్ళం కదండి. అలాగే ఈరోజైతే ఈ వ్రతం, ఈ 7 శనివారాల వ్రతాన్ని అయితే ఆచరించేటప్పుడైతే స్వామివారి యొక్క 3 కథలు ఉంటాయండి. ఆ కథలను మనం తప్పకుండా చదువుకోవాలి. లేదంటే వినవలసిన వాళ్ళు యూట్యూబ్ ఆన్ చేసుకొని ఆ వీడియో రిలీక్స్ అయితే పెట్టుకొని వినవచ్చండి. సో మొత్తానికి నేను కూడా ఈరోజు అయితే అలానే చేశాను అనమాట. ఇంకా ముందుగా మనము ఆ విఘ్నేశ్వరుని పూజతోనైతే స్టార్ట్ చేసుకుందాం. దీపారాధన తర్వాత ఆ విఘ్నేశ్వరుడికి అష్టోత్తరాలతో అన్నమాట. స్వామివారి అష్టోత్తరాలని చదివి మనకు వచ్చిన విధంగా అయితే ఇలా నేనైతే ఫోన్లో చూసుకుంటూ అయితే అష్టోత్తరాలు అయితే గోవింద అని వచ్చేసింది. ముందుగా మన గణపతికి అయితే అష్టోత్తరాన్ని అయితే చదువుకుంటూ పూజనైతే చేశాను అనమాట. ఇలా ఇక్కడ చూపిస్తున్న విధంగా అక్షంతలతో చేసుకున్నాను. లేదు అంటే మన దగ్గర పువ్వులు ఉంటే ఒక్కొక్క పువ్వును కూడా సమర్పిస్తూ అష్టోత్తరాన్ని 108 నామాలను అయితే జపిస్తూ ఆ విఘ్నేశ్వరునికి అయితే ముందుగా ఎలాంటి విఘ్నాలు రాకుండా ఈ పూజ మంచిగా మిగతా వారాలన్నీ కూడా నేను మంచిగా చేసుకోవాలి అని ఆ భగవంతుని అయితే విఘ్నేశ్వరుని అయితే ఒకసారి మనసారా వేడుకుంటున్నానండి. తర్వాత ఇప్పుడు స్వామివారికి అష్టోత్తరం అయిపోయిన తర్వాత ఇలా దీపం ధూపం నైవేద్యం అంటాం కదండి, వాటన్నిటిని కూడా స్వామివారికి ఒక్కొక్కటిగా చూపిస్తున్నాను. ఇప్పుడైతే ధూపం వేసేస్తున్నాను, అది అగరబత్తిని వెలిగించాను. ఇలా పూజనైతే స్టార్ట్ చేశాను అన్నమాట. ఇప్పుడు స్వామివారికి నైవేద్యంగా అరటి పండునైతే సమర్పిస్తున్నాను అనమాట. కొంచెం బెల్లం ముక్క కూడా పెట్టాను. ఇలా తాంబూలం కింద అరటి పండును కూడా ప్రసాదంగా నైవేద్యంగా అయితే పెట్టేసి స్వామివారికి అయితే ఒక పళ్ళెంలో పెట్టి, కింద పెట్టకుండా ఒక పళ్ళెంలో పెట్టి తర్వాత ఇప్పుడు స్వామివారికి అయితే హారతిని ఇస్తున్నాను. జై బోలో గణేష్ మహారాజ్కి జై.
ఇంకా పూజ అయితే విఘ్నేశ్వరునితోనైతే ఏ పూజ చేసుకున్నా ఆ వినాయకుడి పూజతోనైతే మనం స్టార్ట్ చేసుకుంటాం కదండి. వీలుంటే గౌరమ్మను కూడా చేసుకోవచ్చు. నాకైతే వినాయకుడి విగ్రహం ఉందని అయితే నేను గౌరమ్మను అలాంటివి అయితే చేయలేనన్నమాట. ఇక్కడైతే నైవేద్యంగా నేను స్వామివారికి కూడా మనము వడపప్పు, పానకము, అలాగే ఈరోజు పరవాన్నాన్ని కూడా చేసి పెట్టాను. 7 ఇలాచీలు, 7 కిస్మిస్లు, 7 మిశ్రీలు, ఇవి స్వామివారికి అయితే 7 సంఖ్యతోనైతే పెట్టుకోవాలి. ఇంకా ముందుగా అయితే ఇంకా పూజ అయిపోయింది కదా విఘ్నేశ్వరునిది. ఇప్పుడు ఇంకా ఆ వెంకటేశ్వర స్వామి పూజకైతే ఫస్ట్ వెంకటేశ్వర స్వామి అష్టోత్తరాలు 108 నామాలు చదువుకుంటూ ఇలా అక్షింతలు అయితే వేశాను.
మహాలక్ష్మి కళతో ఉన్న ఒక బాలిక కనిపించింది. ఆమెయే భూలోకానికి దిగివచ్చిన శ్రీ మహాలక్ష్మి. ఆకాశరాజు యాగం చేయకముందే యాగ ఫలితం చేతికి అందేసరికి మిక్కిలి సంతోషించాడు.
తర్వాత లక్ష్మీదేవి అష్టోత్తరం అయితే చదివాను. తర్వాత ఇంకా కథనైతే చదువుకుంటూ లేదంటే వినొచ్చు.
ఆ పాపకు పద్మావతి అని పేరు పెట్టుకున్నాడు. అల్లారు ముద్దుగా పెంచుతున్నాడు.
నేనైతే ఇక్కడ వింటున్నాను అనమాట యూట్యూబ్లో పెట్టుకొని.
పద్మావతి యుక్త వయస్కురాలయ్యింది. ఆ పద్మావతి ఒకనాడు వనవిహారం చేస్తూ మహాలక్ష్మిని వెతుకుతున్న శ్రీనివాసుని చూసింది.
ఇలా పూజనైతే ఆ 7
ఆ క్షణంలోనే అతడి పట్ల మోహపరుషురాలయ్యింది. ఆ విషయాన్ని తల్లిదండ్రులకు చెప్పింది. ఆకాశరాజు వచ్చి చూసి శ్రీనివాసుడి తేజో రూపమునకు ఆశ్చర్యపోయి అతడే శ్రీ మహావిష్ణువు అని భావించి తన కుమార్తె పద్మావతినిచ్చి వివాహం చేశాడు.
శనివారాల వ్రతము మీకున్నంతలో మీకు ఎలా వీలుంటే అలా అయితే కలుషం పెట్టుకొనైనా చేసుకోండి, లేదంటే కలుషం లేకుండా అయినా పెట్టి చేసుకోవచ్చండి, తప్పేం లేదు, ఎలా అయినా చేసుకోవచ్చు.
ఆకాశరాజు తరువాత తొండమానుడు ఆ రాజ్యానికి మహారాజు అయ్యాడు. ఒక మహావ్రతంగా చేస్తారో వాళ్ళకి నువ్వు ఇచ్చే ఫలితంతో పాటు నా సంపూర్ణమైన అనుగ్రహం కూడా.
మొత్తానికైతే పూజ అంతా అయిపోయిన తర్వాత స్వామివారికి పరవాన్నం నైవేద్యం పెట్టానని చెప్పాను కదండి. ఇంకా టెంకాయనైతే కొట్టి స్వామివారి పూజ అయితే పూర్తి చేశాను. ఇంకా ఇప్పుడు స్వామివారికి హారతినైతే ఇస్తున్నాను అనమాట. శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద, భక్తవత్సల గోవింద, భాగవత ప్రియ గోవింద. ఇలా స్వామివారికి అయితే పాటనైతే పాడి హారతి ఇచ్చిన తర్వాత ఇప్పుడు స్వామివారికి ఒక్కసారి మరొకసారి మంగళహారతిని అయితే ఇచ్చేద్దామండి. ఇంకా నెక్స్ట్ అయితే ఇలా మంగళహారతిని అయితే రెడీ చేసుకున్నాను అనమాట. 5 ఒత్తులతోనైతే స్వామివారికి మంగళహారతిని అయితే ఇచ్చానన్నమాట ఈరోజు. ఇలా ఇవ్వడం వల్ల చాలా అంటే చాలా కన్నులకైతే పండుగలాగా స్వామివారిని అయితే తిరుమలలో చూసినంత ఆనందం అయితే నాకు కలిగిందని అయితే నేను చెప్పొచ్చు అనమాట. ఇక్కడ మొత్తానికైతే ఇలా స్వామివారికి ఒకసారి మంగళహారతిని కూడా ఇచ్చేసి పూజనైతే చాలా చక్కగా చేసుకున్నానని అయితే నేను అనుకుంటున్నానండి. చూసిన వాళ్ళందరికీ కూడా మీకు ఎలా అనిపించిందో చెప్పండి. ఇంకా స్వామివారికి చివరిగా తాంబూలంతోనైతే పూజనైతే ముగిస్తూ ఉన్నాను అనమాట. ఇంకా గోవిందనామాలు కూడా చదువుకున్నాను. ఇలా మీకు తోచిన విధంగా మీరందరూ మళ్ళీ మళ్ళీ ఈ వెంకటేశ్వర స్వామి కలియుగ దైవం కాబట్టి ఆయన యొక్క పూజ చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంకా చివరిగా ఒక్కసారి స్వామివారికి ధూపం, దీపం, నైవేద్యం అన్నీ చూపించి మనసారా స్వామివారిని అయితే వేడుకుంటున్నాను అన్నమాట.
స్వామివారి కథలు అయితే చాలా మహిమతో ఉన్నాయండి. వచ్చే వారం అయితే ఆ కథలు ఏంటనేది అయితే కొద్ది కొద్దిగా నాకు తెలిసినట్టుగా నాకు వచ్చిన భాషలో అయితే మీ అందరికైతే చెప్పే ప్రయత్నం అయితే చేస్తానండి. ఏదైనా స్వామివారి కథలో చాలా మహిమలు ఉన్నాయి. స్వామి కలియుగ దైవం కాబట్టి గోవిందా గోవిందా.